సొంత ఇల్లు మూడు లక్షల నలభై ఏడు అంటే మూడు పాయింట్ నలభై ఏడు లక్షల సొంత ఇల్లు. గ్రామీణ ప్రాంతాల్లో వెల్లువెత్తిన దరఖాస్తులు. ఈ నెల ముప్పై వరకు గడువు. ఆవాక్స్ ఆవాక్స్ యాప్ ద్వారా లబ్ధిదారుల ఎంపిక. సో చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్టయితే, సొంత ఇల్లు లేనట్లయితే దరఖాస్తు చేసుకునేందుకు మరో ఆరు రోజులే గడువు ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదల ఇళ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకాన్ని అమలు చేస్తున్నాయి. ఇందుకు అర్హులకు గుర్తించేందుకు ప్రత్యేక యాప్ను తీసుకొచ్చి ఎంపిక చేపట్టాయి. ఈ నెల ముప్పైతో గడువు ముగియనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రత్యేక కార్యక్రమంలో మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. గతంలో పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అమలు చేయగా కేవలం ఇళ్ల నిర్మాణాల మంజూరు కోసమే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతాలకు యూడీఏలుగా మారుస్తున్నాయన్న ఆలోచనలో కేంద్రం వీటిలో అనుమతి అయితే నిలిపివేసింది. దీంతో యూడీఏలో కూడా గ్రామీణ పథకాన్ని అమలు చేయాలని అయితే డిసైడ్ అయ్యారు. సొంత స్థలం ఉన్నా లేకపోయినా పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం రెండు విధాలుగా చేపడుతుంది. సొంత స్థలం ఉండి అక్కడే నిర్మాణం చేపడతామనే వారికి ఇంటిని ఆర్థిక సాయం మంజూరు చేయనుంది. స్థలం లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కేటాయించి అక్కడ నిర్మాణం చేపట్టేందుకు ఇల్లును మంజూరు చేస్తుంది. సొంత స్థలం ఉన్న స్థలం లేని వారి వివరాలను అధికారులు అయితే సేకరిస్తున్నారు. పక్కాగా లబ్ధిదారుల ఎంపిక అయితే జరుగుతుంది. ఇళ్ల నిర్మాణంలో లబ్ధిదారుల ఎంపిక పకడ్బందీగా జరిగేలా కేంద్ర ప్రభుత్వం ఆవాస్ ప్లస్ అనే ప్రత్యేక యాప్ను తీసుకొచ్చింది. రాష్ట్రంలో అర్హులను గుర్తించే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, గృహ నిర్మాణ శాఖ ఏఈలకు ప్రభుత్వం అప్పగించింది. వీరు ఇంటింటికి వెళ్లి అర్హుల్ని గుర్తించాలని దరఖాస్తులకు ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇల్లు, లొకేషన్ ఫోటోలు యాప్లో అప్లోడ్ చేస్తారు. కొత్తగా ఇక్కడ ఇంటి నిర్మాణం చేపడతారు ఆ స్థలాన్ని ఫోటో తీస్తారు. దరఖాస్తులకు ఫొటోస్ను యాప్లో అప్లోడ్ చేస్తారు. ముఖ గుర్తింపును యాప్ క్యాప్చర్ చేసిన వెంటనే ఆధార్ కార్డు ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. నా అక్కడ బార్కోడ్ వివరాలు అయితే తెలుసుకుంటుంది. అల్లూరి సీతారామ జిల్లాలో అత్యధికంగా అనమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి నిర్మాణ దరఖాస్తు వెల్లువెత్తాయి. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అల్లూరి సీతారామ జిల్లా తొలి స్థానంలో ఉంది. అత్యల్పంగా విశాఖ జిల్లా నుంచి దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇక అత్యంత పేదలకి మొదటి ప్రాధాన్యం అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. దరఖాస్తుదారులు మొదట అత్యంత పేదలకి ఇల్లు మంజూరయ్యేలా యాప్ను ప్రభు కేంద్రం డిజైన్ చేసింది. యాప్లో నమోదైన వివరాల ఆధారంగా లబ్ధిదారుల జాబితా సిద్ధమవుతుంది. ఒంటరి మహిళలు, వితంతువులకు ప్రాధాన్యం ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం యాప్ ద్వారా నమోదు చేసిన వారి వివరాలను కేంద్రానికి నివేదించనుంది. అక్కడ మరోసారి తనిఖీ చేపడతారు. తుది జాబితాను అయితే అనుగుణంగా ఇల్లు అయితే మంజూరు చేస్తారు. జిల్లాల వారీగా ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. సో జిల్లాల వారీగా దరఖాస్తులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇంకా టైం అయితే ఉంది, ఇంకా దరఖాస్తు అయితే చేసుకోండి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.